హాయ్ అండి అందరికీ. ఏంటి శనక్కాయలు చూపెడుతున్నాను అనుకుంటున్నారా? ఇవండి మా ఈదులో అంట వచ్చినాయండి, అమ్మారు. అమ్మితే 2 డబ్బాలు 50 రూపాయలు పెట్టారు. మళ్ళీ స్కూల్ నుంచి రాగానే పిల్లలకి తింటాకి ఏదో ఉండాలి కదండి. స్కూల్ మొదలైపోయినాయి పాపం, వాళ్ళకి సాయంత్రం తింటాకి ఏదో ఒకటి ఉండాలి. కానీ నా పిల్లలకి అన్నం ఉంటే చాలండి, రైసు. నేను ఇలాగ నాకు 2 రోజులు సెలవు ఉంటుంది నెలకి. నెలకు 2 సెలవులు ఉంటే నేను ఏదో ఒకటి వండుతానండి. ఈరోజు నేను ఇదన్నీ వండాను, తీసుకొని కొనుక్కొని నేను కుక్కర్లో వేసానండి. తొందరగా అయిపోద్ది. 5 విజిల్లు అయితే చక్కగా ఉడుకుతాయండి నీట్గాను. పొయ్యి మీద పెట్టేశానండి. తర్వాత మా పిల్లలు స్కూల్ నుంచి రాగానే చూడండి ఉడికిపోయినాయి. అప్పుడు వచ్చేసారు పిల్లలు ఉడికే టయానికి వచ్చేసాను. మా పెద్ద పిల్ల అండి, మా పెద్ద పిల్ల కూడా పెట్టేశాను. సమానంగా వేయాలండి. మళ్ళీ ఉన్నారు పిల్లలు, మా మేనకోళ్ళండి.
ఇప్పుడు కాల్చేలే నేను.
మా మేనకోళ్ళు కూడా వాటా ఉండాలి ఆవిడ కూడా. ఇంక టీవీ పెట్టుకొని చూస్తున్నారు. టీవీ పెట్టుకొని చూసి అలా తింటారు. తినేకండి. ఇంకంతేనండి. Bye video.